హాయ్ ఫ్రెండ్స్, మటన్ కాళ్ళతో కర్రీ చేయబోతున్నా. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి, పరోటాలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కాళ్ళు తీసుకున్న. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి, 3 స్పూన్లు కారం వేసుకోవాలి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ బోన్స్కి పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక కుక్కర్ పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, ఒక ఇలాచీ వేసుకోవాలి. 3 ఆనియన్స్ ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ బోన్స్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అందుకే కొద్దిగా వేసాను. ఓకే చూడండి, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మటన్ బోన్స్ వేసుకోవాలి. ఓకే, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ కుక్కర్కి మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలి. ఒక 10-15 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, 15 విజిల్స్ వరకు వచ్చాయి. కుక్కర్ అంతా చల్లారింది. ఇప్పుడు చూడండి, మటన్ బోన్స్ బాగా ఉడికాయి. ఒక కప్పు చింతపండు రసం వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
ఒక స్పూన్ మసాలా వేసుకోవాలి. ఒక 10-15 నిమిషాల పాటు ఇలా కుక్ అవనివ్వాలి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. మటన్ పాయ అయితే రెడీ అయిపోయింది. అన్నంలోకి, పుల్కాలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ మటన్ పాయ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.